ఈ రోజు కూడా మరొక స్టేట్మెంట్ సార్, కేసీఆర్ కనిపించట్లేదు, కేటీఆర్ పీక పిసికి చంపేశారేమో, మనం కేసీఆర్ని కాపాడుకోవాలి అని కూడా. అంటే she entirely out of control. తను ఏం మాట్లాడుతున్నారు అనే స్పృహ కూడా లేకుండా తను మాట్లాడుతున్న పరిస్థితి. ఎందుకు అంత అగ్రెసివ్నెస్? రాజకీయాలకి ఇవి ప- మంచిది కాదు కదా.
పొలిటికల్ ఈక్వేషన్స్లో మనము స్పృహ కోల్పోయి మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు అనే దానికి కంటే కూడా రాజకీయ కోణాలే ఉన్నాయి, అవి ఆలోచించుకోవాల్సి వస్తుంది అట్లా. సో we never know, అంటే ఎవరి ఇంటర్ప్రిటేషన్స్ ఎవరు ఎందుకు ఎట్లా ఎందుకు చేస్తున్నారని మనకు తెలియదు కదమ్మా.
హ్మ్.
సో కాబట్టి we cannot comment on personal things. And మీరు అడుగుతున్న ప్రశ్నకు సమాధానం చెప్తా. రేవంత్ రెడ్డి గారు వ్యక్తిగతంగా ఈయనను పగబట్టినారా నాగార్జున అంటే ముమ్మటి కాదని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే అంటే మా ముఖ్యమంత్రిని నేను చెప్పడం కాదు.
హ్మ్.
హైడ్రా అన్నది కాన్సెప్ట్ తీసుకొచ్చిన తర్వాత ఎవరిని కూడా స్పేర్ చేస్తలేదు, అది టాప్ టు బాటమ్ అందరినీ.
హ్మ్.
ఎందుకంటే ఈ రోజు హైడ్రా కనుక మేబీ ఈ రోజు మనకు బాధ అనిపిస్తుంది కావచ్చు, లేదంటే ఎంతో మంది ఆర్తనాదాలు మనం వింటున్నాము, ఎంతో మంది బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. నేను ఒక విషయం చెప్తానమ్మా. సింహాద్రి సినిమా నేను చూసినప్పుడు దాంట్లో జూనియర్ ఎన్టీఆర్ హీరోయిన్ తండ్రిని షూట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ట్రైన్ ఎక్కబోతుంటాడు.
హ్మ్.
షూట్ చేయగానే ఆమె చూసి పిచ్చిది అయిపోతుంది, ఇట్లెందుకు చేసినాడు, నేను ప్రేమించే వ్యక్తి నా తండ్రిని కాల్ చేసినాడు.
హ్మ్.
దాని సారాంశం ఏంటంటే ఆ ఒక్క వ్యక్తి క్యాష్ చేస్తున్న ఒక సూట్ కేసులో బాంబు ఉంటుంది. ట్రైన్ ఎక్కితే గనక ఆ బాంబు వెళ్తే అందరు చచ్చిపోతారు. అంటే ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఈ మాట మీకంటే, వంద మందిని కాపాడడానికి ఒక మనిషిని చంపాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ మనిషిని వంద మంది గురించి ఒక్కరిని చంపండి అని చెప్పి ఆ సినిమా యొక్క సారాంశం. ఇక్కడ నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే కొందరికి ఈరోజు ఇబ్బంది కలగవచ్చు, కానీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న నిర్ణయం. మనం కొన్ని చూస్తున్నాం, ఢిల్లీ లాంటి ప్రాంతాలు, బాంబే లాంటి ప్రాంతాలు, లేదంటే బెంగళూరు లాంటి ప్రాంతాల్లో మనం చూస్తున్నాయి, కొందరికి నీళ్లు లేక స్నానం చేయలేక తడిగుడ్డలతోనే ఒళ్ళు దూడ్చుకొని వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అది గుర్తు చేసుకోండి. రేపు వాటర్ రిసోర్సెస్ ఆగిపోతాయి. ఇంకో విషయం చెప్తా, కొన్ని కొన్ని ఏరియాస్లలో ఇప్పుడు ఈరోజు చెన్నైకి వెళ్ళి చూస్తే ఈవెన్ వాళ్ళు డబుల్ ట్రిపుల్ స్టోరేజ్ ఇల్లు కట్టుకున్నా కూడా వాటర్ ఫ్లో వేసి, అంటే వాటర్ ఫ్లో ప్లేస్ లేక ఇళ్లలోకి నీళ్ళు వచ్చి ఒక్కొక్క ఫ్లోర్ మొత్తం నిండిపోయే పరిస్థితులు మనం చూస్తున్నాము. తాగే వాటరు కలుషితమయ్యేసి వేరే వాళ్ళ యొక్క అంటే డ్యామేజ్డ్ వాటర్, అంటే వాళ్ళు యూస్తున్న టాయిలెట్స్, బాత్రూమ్స్ సంబంధించిన వాటర్స్ అన్నింటిని కూడా ఈరోజు ఫిల్టర్ చేసేసి మనం తీసుకొచ్చుకొని తాగే పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. దీనికి మీరు సమర్థిస్తారా, ఏకీభవిస్తారా మీరు చెప్పండి. మీరు అంటున్నారు కదా, నాగార్జున అండ్ ఫ్యామిలీని టార్గెట్ చేసింది కాదు ఇది. హైడ్రా అన్న కాన్సెప్ట్ ఏదైతే ఉన్నదో వాటర్, ల్యాండ్ ఇవన్నిటిని కూడా నేషనల్ కలామిటీస్ను ప్రొటెక్ట్ చేయడానికి అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా నిర్ణయం తీసుకుంది. ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి సుప్రీంకోర్టు నుంచి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని ల్యాప్సెస్ ఏమైతుందంటే నోటీస్ ఇచ్చే ప్రాసెస్లో ల్యాప్సెస్ ఉండొచ్చు, లేదంటే ఎవరైతే నష్టపోతున్నారో నష్టపోయి ఉన్నారో వాళ్ళందరికీ కొంచెం వెసులుబాటు కలగజేయకుండా కావచ్చు, దానివల్ల కొంత నెగిటివిటీ వచ్చింది. ఇంకోటి కూడా చెప్తా, చాలా మందికి తెలియని విషయాలు అంటే గుర్తించిన గమనించిన విషయాలు ఏంటంటే ఎవరైతే ఇల్లు కోల్పోతున్నారో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ స్కీమ్ కింద ఇల్లు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుని ఇల్లు ఇస్తా ఉన్నారు.
ఎవరైతే నష్టపోయినారో వాళ్ళకి రిహాబిలిటేషన్ కింద ఎస్సీ ఎస్టీ బీసీ ఎంటర్ప్రెన్యూర్స్ అయితే కూడా వాళ్ళకు స్పెషల్ గ్రాంట్స్ ఇస్తూ వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి కానీ లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ లోన్స్ ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకటండి, నేనేమంటున్నాను, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అంటే నేను కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని నేను చెప్పట్లేదు, అట్లా కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా పేద ప్రజలకు అందుబాటులో లేకుండా లేదు. అండ్ పేద ప్రజల మనోభావాలు దెబ్బతి. ఈ రోజు ఇది హైడ్రా చేయడం వల్ల రేవంత్ రెడ్డి గారికి ఏమొస్తుంది చెప్పండి? ఇంతమంది ఇన్ని తిట్లు తిడుతా ఉన్నారు, ఇంతమంది ఇన్ని బూతులు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారి మీద. ఆయన వేయాలంటే డిఫమేషన్ వేయలేడా? ఆయన కేసులు ఫైల్ చేయాలంటే చేయలేడా? తీసుకుపోయి లోపలేసిన ఎంతసేపు పని? ఈరోజు నాగార్జున గారు ఏదైతే చేసినారో ఇదే మా రేవంత్ రెడ్డి గారు చేయొచ్చు. కానీ ఏంటంటే ఆ స్థాయిలో ఉన్న తర్వాత ఖచ్చితంగా ఇటువంటి ఒడిదుడుకులు వస్తాయని చెప్పి ఆయన ముందే ఇంటర్ప్రిట్ చేసినారు. చేసినా కూడా తను సిద్ధపడ్డాడు. ఇదివరకు నేను చెప్పినట్టుగా వంద మందిని పరిరక్షించుకోవాలి, కాపాడుకోవాలంటే ఒక్కడిని నేను నష్టపోయినా పర్లేదు, ఒకటి నాకు డిఫేమ్ అయినా పర్లేదు అని నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఎవరు తిట్టట్లేదు, ఆయన కుటుంబాన్ని, ఆయన భార్య పిల్లల్ని ఈరోజు తిడతలేరా? మీరు చూస్తలేరా న్యూస్ ఛానల్స్లలో? ఈరోజు కొండా సురేఖ గారు మాట్లాడిన మాటల కంటే కూడా రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడుతున్న, ఆయన కుటుంబం మీద మాట్లాడుతున్న ప్రజల యొక్క వాక్యాలను మనం ఏం మాట్లాడలేం, ఏ రకంగా దాన్ని రిసీవ్ చేసుకోవాలి? ఒక్కసారి మీరు క్లిప్పింగ్స్ పెట్టి చూడండి, ఒక్కసారి చూడండి అమ్మా ఏమేమి మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారి భార్య పిల్లల మీద ఉద్దేశించి కూడా మాట్లాడుతున్నారు కదా ఆయనే.
సార్, ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి, ఒక్క నిమిషం, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కొన్ని పాలసీస్ ఇంప్లిమెంటేషన్ చేయాలి అన్నప్పుడు ఐదర్ వాళ్ళ మేనిఫెస్టోలో కొన్ని అంశాలు పెట్టుకున్నారు, మేనిఫెస్టో అవలంబించాలి, వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాలి అని చెప్పి ప్రతిపక్షం అడుగుతుంది.
ఒకటి నేను
వాటి మీద ఎస్ఆర్ నో లేదంటే ఎప్పటి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు అనేది చెప్పొచ్చు. ఇంటర్నల్ గా క్యాబినెట్ లో కొన్ని పాలసీస్ పైన డెసిషన్ తీసుకున్నప్పుడు వాటిని బహిరంగంగా ముందే చెప్పి అనౌన్స్ చేసి అప్పుడు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయొచ్చు. కానీ హైడ్రా విషయంలో మేనిఫెస్టోలో లేని అంశం, ముందెక్కడా స్పీచ్లో చెప్పలేని అంశం, కనీసం క్యాబినెట్లో చర్చించని, క్యాబినెట్లో పెట్టని ఒక ఈ చట్టబద్ధత లేని హైడ్రా పైన రచ్చ జరుగుతుంది అంటే ఎందుకు జరగదు? కామన్ పీపుల్ నష్టపోతున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారని హైడ్రా స్టార్ట్ అయిన మూడు నెలల తర్వాత సీఎం గారు చెప్పారు. అది ఎలా అలాట్మెంట్ చేస్తారు, ఏ క్రైటీరియాలో ఇస్తారు, ఏ సర్వే నెంబర్స్ ప్రకారం ఎక్కడ అలొకేషన్ చేస్తారు? దాదాపు కోటి జనాభా ఉన్న హైదరాబాద్లో తీసుకుంటే ఇరవై వేల మంది ఒక మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నారు అని అనుకుంటే మనకున్న డబుల్ బెడ్రూమ్స్ యొక్క స్ట్రెంగ్త్ ఎంత? ఇది కూడా ఆలోచించాలి కదా. సో నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు చెప్పండి, ముందే డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, మీరు అక్కడి నుంచి తప్పుకోండి అని ఎప్పుడైనా ఒక కమెంట్ సీఎం గారు చేశారా?
I tell you, విమర్శలు అది ప్రతిపక్షం వాళ్ళు చేస్తారు, ప్రొజెక్షన్ మీడియా ఛానల్స్ వాళ్ళు చేస్తారు, మీరు చేస్తున్నది ప్రొజెక్షన్. నేను క్లియర్ చేస్తాను మీకు. ఈరోజు ప్రతిపక్షం నో నో జరిగింది ప్రొజెక్ట్ చేస్తున్నారు మీరు.
నేను ప్రొజెక్షన్ చేయట్లేదు సార్, బాధితులకు జరుగుతుంది చెప్తున్నాను.
నేను మిమ్మల్ని I'm not టెలింగ్, మిమ్మల్ని నేను తప్పు పట్టట్లేదు.
యా,
జరుగుతున్నాయి, మీరు ప్రొజెక్ట్ చేస్తున్నారు, పబ్లిక్ వింటున్నారు, పబ్లిక్ విని వాళ్ళ యొక్క అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు, వ్యక్తపరిచిన అభిప్రాయాలను మీరు తీసుకొచ్చి మళ్ళీ మమ్మల్ని అడుగుతుంటున్నారు. మీకు ఒక విషయం నేను వెరీ క్లియర్గా చెప్తా. ఈ రోజు నెగిటివ్గా ప్రాపగండా, హైడ్రా నెగిటివ్గా ప్రాపగండా చేస్తున్న కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, కేసీఆర్ ఎక్కడ మాట్లాడు, వాళ్ళ గుండెల మీద చేసుకొని వాళ్ళని అడగమనండి. ఇదే కాంగ్రెస్ పార్టీ రాకుండా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళు ముమ్మాటికి ఇదే చేసేవారు.
ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. ఇది వాళ్ళ పాలసీలో ఉన్నదే. మూసి ప్రక్షాళన చేయాలనేది బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చింది, కాంగ్రెస్ పార్టీ తెచ్చింది కాదు. అందులో భాగంగా ఈరోజు హైడ్రా అన్న ఒక కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రతిదీ రిఫైన్ చేయాల్సిన అవసరం ఉంది madam. It's not that only ఆయన ఒక్క తీసుకున్న నిర్ణయము, ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం కాదు. మీరు అడుగుతున్నట్టుగా everything has its own different different sanctities. It's not that you correlate or interlink with the schemes. నువ్వు మేనిఫెస్టోలో హైడ్రా లేదు కాబట్టి మేనిఫెస్టోను కాకు పక్క పక్కదోవన పెట్టించి నువ్వు హైడ్రా ఎందుకు చేస్తున్నావు అని క్వశ్చన్ చేయడానికి లేదు. That is a different entity. మేనిఫెస్టోలో ఏవైతున్నాయో ఆరు గ్యారంటీలు కావచ్చు, లేదంటే కనుక రైతు రుణమాఫీ కావచ్చు, లేకపోతే మేము అందజేస్తున్న పాలన ఏదైతే ఉందో దాంట్లో మేబీ డిలే ఉండొచ్చు, కొన్ని కొన్ని ల్యాప్సెస్ ఉండొచ్చు, ఎక్కడ కూడా డినై చేయలే. ఈరోజు డి డిజిటల్ కార్డ్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రస్తావన తీసుకొచ్చినారు. అది ఎవరెవరైతే ఉన్నారో, ఎవరెవరైతే బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళ డేటాబేస్ సెగ్రిగేట్ చేయడానికి ఈరోజు ఆరు నుంచి ఏడు దాకా ఒక డిజిటల్ కార్డ్ ఇంట్రడ్యూస్ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇది చేసిన తర్వాత ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆరు గ్యారంటీలలో వాళ్ళని అర్హులను చేస్తా అంటున్నారు. ఎవరికైతే ఫ్రీ ఆఫ్ కరెంట్ రావాల్సిందో వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కరెంట్ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి అన్నారు. అధికారంలోకి తీసుకున్న ఒక మాట చెప్తాం మేడం, పండిచ్చే రాయి చెట్టుకే రాళ్ళేస్తామని చెప్పి అంటుంటారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై కోట్ల అరవై వేల మిగులు బడ్జెట్లు, అరవై వేల కోట్ల మిగులు బడ్జెట్ని ఈరోజు ఏడు లక్షల కోట్ల అప్పుల బడ్జెట్ కింద గడిచిన ప్రభుత్వాలు చేసినాయి. దాన్ని ఏ రకంగా రిసీవ్ చేసుకోవాలి? ఈరోజు మనం అంటున్నాం ఒక్క వ్యక్తిని, ఒక రేవంత్ రెడ్డి గారిని చూసేసి మనం టార్గెట్ చేసి ఇన్నిన్ని మాటలు అంటున్నాం కదా. మీరు వ్యక్తిత్వంతో ఒక వ్యక్తిగతంగా ఆలోచించండి. ఇది చేయడం వల్ల రేవంత్ రెడ్డి గారి ఇంటికి వచ్చేది ఏంటిది, ఆయన కోరికేది ఏంటిది? ప్రజల్లో ఈయన మాటలు పడడం, తన కుటుంబంని హైరాణ చేసి మాట్లాడడం తప్ప మరొకటి కాదు. అండ్ రేపు బెనిఫిట్ అయితే, వెల్ఫేర్ అయితే, తనకెన్ని ఆరోపణలు వచ్చినా కూడా తను స్వీకరించడానికి సిద్ధంగా ఉండి రేపు ప్రజలకి మేలు జరగాలన్న దృక్పథంతోనే ఆయన ఈ నెగిటివ్ కామెంట్స్ కానీ ఇంత బ్యాడ్ కామెంట్స్ కానీ తీసుకుంటూ కూడా ఆ ఒక్క లక్ష్యాన్ని ఛేదించుకోవడానికి అని చెప్పి తను ముందుకెళ్తా ఉన్నాడు.
Right.
Congress party never put back. ఏ వాగ్దానం చేసినా కూడా దేంట్లో కూడా వాళ్ళు వెనకడిగేయలేదు. ఇంకోటి, ఇచ్చిన వాగ్దాన్ని నెరవేర్చుకోవడానికి పోవడానికి గల కారణాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రం చేసిన గడిచి గడిచిన ప్రభుత్వం చేసిన అప్పులే తప్ప మరొకటి కాదు. ఇది స్టాటిస్టిక్స్ చెప్తున్నాను, నేను చెప్తలేను, కాంగ్రెస్ పార్టీ లీడర్ చెప్తలేడు.
అది అధికారంలోకి ముందు రాకముందు తెలియలేదా?
ఇది స్టాటిస్టిక్స్ మేడం. ఒకటి ఏంటంటే మేడం, మీరు నా ఆఫీస్కి వచ్చినారు ఈరోజు, నా ఆఫీస్ ఎట్లుంటుందని మీరు ఇంటర్ప్రిట్ చేస్తున్నారు చెప్పండి. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి.
అంటే the ambience, the way of the look, ఇక్కడ ఉన్న మెటీరియల్, the receiving.
Me me interpretation ఏముండే?
అంటే good or bad.
Good or bad ఏదో ఒకటి ఉంటుంది కదా. మనము ఒకరి ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఒక అడ్వకేట్ ఆఫీస్కి వెళ్తే ఎట్లుంటుంది, మీ ఇంటర్ప్రిటేషన్ వేరు ఉంటుంది. వన్స్ ఒక ప్రభుత్వంలోకి మనం వెళ్తున్నప్పుడు మన ఇంటర్ప్రిటేషన్ వేరు ఉంటుంది, మన ప్లానింగ్ వేరుంటుంది. మీకు ఒక చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఈ రోజు మా మంత్రులు వాడుతున్న ఈ ల్యాండ్ క్రూజర్ కార్లు ఎక్కడున్నాయని ఎవరికి తెలియదు. కేసీఆర్ తన కోసం తయారు చేయించుకున్నాడు అన్న విషయం కూడా ఎవరికి తెలియదు. అంటే ప్రభుత్వంలో ఉన్న వెసులుబాటు, లోటుపాట్లు ఏ ఒక్క ప్రభుత్వం రివీల్ చేయలే. ఎన్నో జీవోలు వ్యక్తిగతంగా దాచేసినారు గడిచిన ప్రభుత్వాలు. బయటకు వచ్చిన చూస్తే ఇది ఆశ్చర్యకరంగా ఉన్నది. నీకు మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను కదా, కేసీఆర్ కాన్వాయ్ ఎక్కడ దాచినా తెలియదు, మన మీడియాలో బయటకు వచ్చింది.
Right. దాచాల్సిన అవసరం ఉంటుంది sir. It's a public property and the government knows everything.
Public ప్రాపర్టీని ఏ exactly madam, let let me make you very clear about it.
Offices will know. And
When it is a public property, it would have come out before itself. But when Revanth Reddy took charge as a chief minister, he has come to know that this property belongs to the government and it is lying somewhere in hidden in Vijayawada.
okay.
It's bullet proof కార్లన్నీ కూడా ఉన్నాయి, తీసి ఇమీడియట్గా తీసుకొచ్చిన మంత్రులందరికీ ఇచ్చినాడు.
రైట్. సో ఎంటైర్ ఈ కొండా సురేఖ ఇష్యూకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి ఎంత డ్యామేజ్ జరిగింది?
మేడం, ఒక్క వ్యక్తి వల్ల, ఒక్కరి వ్యక్తిత్వం వల్ల పార్టీ ఏదో అయిపోతాను మాత్రం అనుకోవడానికి ముమ్మాటికి లేదు.
The impression.
The way she reacted towards her agony, the president Telangana Pradesh Congress Committee Mahesh Kumar Goud గారు తను చేసిన చర్యలకు తన తలదించుకొని తన ఒక కన్ కన్సర్న్స్ ఎక్స్ ఎక్స్ప్రెస్ చేసినారు. తప్పు జరిగిందని చెప్పేసి ఒప్పుకున్నారు. వి ఈవెన్ నేను చెప్తాను, నేను ఏ స్థాయి కాకపోవచ్చు వాళ్ళ ముందు, బట్ ఒక కాంగ్రెస్ కార్యకర్తనే కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ ప్రతి ప్రతినిధినే కావచ్చు, we are unconditionally tendering our apology in behalf of our Congress minister or Congress leader unconditionally. ఎందుకంటే it carries the emotion of a women. ఒక ఆడపిల్ల ఎమోషన్ను క్యారీ చేస్తుంది. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కేటీఆర్ కావచ్చు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అక్కినేని నాగార్జున కావచ్చు, లేకపోతే కొడుకు ఎవరైతే నాగ చైతన్య కావచ్చు, అన్నిటికంటే కూడా ఒక విమెన్ ఒక ఎమోషన్ క్యారీ చేస్తుంది కాబట్టి unconditional we are withdrawing, we are tendering our apology అని నేను చెప్పగలుగుతున్నాను.
Right.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.